ఆదోని నియోజకవర్గ పరిశీలకులు ధర్మవరం సుబ్బారెడ్డి మరియు మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో 9వ రోజు సుపరిపాలన తొలి అడుగు నాగలాపురం గ్రామంలో నిర్వహించారు. ముందుగా సద్గురు నరసావధూత స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులను గ్రామ టీడీపీ నాయకులు సాదరంగా ఆహ్వానించి శాలువాలు, పూలమాలలతో సన్మానించారు. అనంతరం ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు ఎలా అందుతున్నాయి అని ప్రజలు ఇంటి గడప వద్దకే వెళ్లి అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉందంటూ ప్రజల నుంచి అడిగి తెలుసుకున్నారు. పలువురు ప్రజలు మాట్లాడుతూ ఇప్పటి వరకు బాగానే ఉంది, రైతులకు అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు, మహిళలకు ఆర్థిక చేయూత, నెలకు 1500 పథకం అమలు చేయాలని తెలిపారు. ఆర్థిక బడ్జెట్ను చూసుకుని ప్రతి పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా కృషి చేస్తుందని పలువురు నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కురువ corporation chairman Manvi Devendrappa, TDP senior నాయకులు ఉమాపతి నాయుడు, ఏసీ శ్రీకాంత్ రెడ్డి, బసాపురం రామస్వామి, ఆరేకల్ రామకృష్ణ, మాజీ కౌన్సిలర్ తిమ్మప్ప, అప్సర్ బాషా, సాదికా బేగం, పెద్ద హరివానం బసవ, తిబ్బనగల్ లక్ష్మణ, రంగస్వామి, పాండవగల్ అయ్యన్న, యూత్ నాయకులు మారుతి నాయుడు, బసాపురం వెంకటేష్, మదిర వీరేష్, నెట్టేకల్ ఈరన్న, గ్రామ టీడీపీ నాయకులు లింగన్న, ఉరుకుందు మల్లేష్, కొల్మే నరసింహులు, రామలింగ, సుధాకర్, వి వెంకటేష్, నరసప్ప, చిన్న మల్లేష్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎంత వస్తుంది? 4000, 6000 వికలాంగులకు. నన్ను ఎవరైనా ఏమన్నా కట్ చేస్తారా? 6000కి 6000 ఇస్తారు కదా. పిల్లలు ఎంతమంది అమ్మా?
ఎవరేం తీసుకోరు కదమ్మా, ఏం తీసుకోరు కదా.
కదమ్మా, పిల్లలు ఎంతమంది?
చిన్నపిల్లగా చిన్నపిల్లలు మన చిన్నపిల్లలే
స్కూల్ పోతారా?
అయిపోయినా మన మగలు ఉన్నప్పుడు
ఎందుకు స్కూల్ పిల్లలు, స్కూల్ పోయే పిల్లలు లేరా?
చిన్నపిల్లనా?
అంగన్వాడి పోతారా? సరే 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 సరే.
ఏం కావాలి ఇంకా ప్రభుత్వ పరంగా ఏమన్నా
ఓకే, అప్లోడ్ అయిందా?
పట్ట కావాలా?
పోతుందా? మరి తల్లి వందనం వచ్చిందా? ఎంత వచ్చింది?
13,000.
ఒకరేనా ఇంట్లో ఉండేది? అదే ఎంతమంది ఉంటే ఎంతమందికి వస్తుందో, ఒకరే కదా వచ్చిండేది. ఎవరు ఇచ్చినారు అది?
చంద్రబాబు నాయుడు.
రైట్.
ఏం చెప్పాలి?
పెన్షన్ ఎవరికైనా వస్తుందా ఇంట్లో?
వస్తుంది.
పెన్షన్ వస్తుంది కదా, ఎంత వస్తుంది?
వస్తుంది. 6,000.
ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు నాయుడు.
అదే మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు సారు చెప్పిండే ప్రామిస్లు 6 ప్రామిసులు చేసిండంటే 6 మనకి ఆ రోజు నేను గెలిస్తే 6 పథకాలు ఇస్తారని చెప్పిండు. 6 పథకాలు ఇచ్చినాడు.
గ్యాస్ వస్తుందమ్మా.
అందరికి చెప్పండి. ఇప్పుడు గ్యాస్ వస్తుందా? ఉచిత గ్యాస్ వస్తుంది కదా, అన్ని ఇచ్చినాడు.
అదే
బస్సు కంటే 15వ తేదీ నుండి బస్సు ఇస్తున్నాడు.
15,000 అంటే 1500.
15వ తేదీ నుంచి 1500
1500 ఇస్తాడు.
లాస్ట్ ఇస్తారు.
వస్తుంది. అది ఇస్తాడు, అది ఇస్తాడు.
అది వస్తా, అది కానీ వస్తుంది.
అన్ని పడుతున్నారు ఇచ్చేకి. ఇప్పుడు మనము
ఇప్పుడు 3 ఇచ్చాడు, ఇంకా 3 ఉన్నవి.
మనము ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. ఒకటే సంవత్సరం ముగ్గురు చేయలేం కదా పెళ్లి. ఒక సంవత్సరం పంట పండే ఎవరికి వెళ్ళగొడతాం, అట్లా అతను కానీ వెళ్ళగొడతాడు. ఏం తల్లి అంతా దివాళ పెట్టుకుంటే జగన్ ఇప్పుడు బాగా చేస్తున్నాడు ఆయన.
ఏం లేదు.
అదే మళ్ళా అమ్మా నీకు ఇన్ని పథకాలు వచ్చాయి కదా తల్లి, సంతోషంగా ఉంటుంది అమ్మా.
ఊరంతనే మళ్ళీ.
నమస్కారం.
భూమి ఎన్ని ఎకరాలు ఉంది? మరి ఏమైంది? ఏమి వీళ్ళకి ఎందుకు పడలేదు?
కారు ఉందా?
వీళ్ళకి అమ్మ సపరేట్ ఉంది, పిల్లలు వేరే సపరేట్ ఉంది.
మరి అమ్మ ఒడి తల్లికి వందనం ఎందుకు పడలేదు?
అందరు పడతాయి.
పేరు వచ్చిందన్న, పేరు వచ్చిన.
అదే ఏముంది, సచివాలయంలో పోయి చూపించుకోండి.
ఊరుకుందో ఏమా ఇది?
అన్న చెప్పానన్న, మహాదేవ్ అని మన నాయకుడే, మన కార్యకర్తే. ఒక్కసారి అన్న నీది అయ్యింది అన్న.
కాదు, ఇప్పుడు మీ ఊర్లో ఉన్న మీరంతా టెక్నికల్ తెలిసిన లీడర్లు పెట్టుకొని వాళ్ళకి పడలేదంటే ఎట్లా?
బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్ ఉందన్న, చెప్పాం పేర్లు.
ఇన్యాక్టివ్ అంటే ఎవరు? నేను వచ్చి చేయాలా యాక్టివ్? మీరంతా ఉండేది ఎట్టుకు ఇంకా చేయాలి కదప్పా, గవర్నమెంట్ ఇచ్చేది వాళ్ళకి రావాలి కదా.
100 రూపాయలు వేసి తీస్తే అయిపోయా.
డబ్బులు లిస్ట్ వచ్చింది.
కాదు అవుమా, బ్యాంక్లో 100 రూపాయలు వేసి తీసి అంతే యాక్టివ్ అవుతుంది.
వాళ్ళు ఐడి ప్రూఫ్ ఇవ్వాలన్నా, ఐడి ప్రూఫ్స్ ఇవ్వాలి, Aadhaar card, ration card ID proof ఇచ్చి
వేస్తే అప్పుడు ఎప్పుడో వేసింది కాదు.
కాదు, ఇది గ్యాస్ సిలిండర్ డబ్బులు పడినాయా?
తమ్ముడు రామలింగ, తమ్ముడు తమ్ముడు ఎక్కడ రామలింగ?
పడినా కదా.
ఇద్దరు కూడా పోయేది ఇద్దరే కదా ఈ పాప కనుక ఈ సంవత్సరం
చదివేది ఇద్దరు. ఎన్నో క్లాస్ చేర్పించినావు?
ఒకటో తరగతి.
మరి ఒకటో తరగతి చేర్పిస్తే ఇప్పుడు పోయింటది, ఇప్పుడు వచ్చింటది.
ఈ పాపలకి ఇద్దరు పడేవి.
వాళ్ళిద్దరికి 13 13 వేలు, 26,000.
26,000 పడే.
మరి డబ్బులు నీతోనే ఉన్నాయా మీ ఆయనకి ఇస్తావా?
మా ఆయనకేమి ఇచ్చలేము, మాతోనే ఉంది.
అడగలేదు కదా.
అడగలే మా ఆయన అడగడు,
ఈ ముస్లాం పెన్షన్ ఎవరికి ఇస్తారు?
పొదుపు కట్టుకుంటుంది.
మీతోనే.
మాతోనే ఉంది.
కొడుకులేం అడగరు కదా, కోళ్ళు కూడా అడగదు.
ఏ అడగరు, ఎవరు అడగ,
మడసం భూ పెడతారు కదా.
ఎవరు అడిగేవాళ్ళు లేదు.
ఎవరు అడిగేవాళ్ళు లేరా?
మన మంగళ పడేవా?
ఆ సర్పంచ్ రోజు కనపడిన సర్పంచ్ రోజు ముందర రమ్మను.
లింగప్ప మీరు దూరముంటే ఎట్లా?
ఉండారులే, ఉన్నారు.
మేమే వచ్చి
ఏం 1450 ఓటర్ లిస్ట్ ఉండొచ్చు, ఆ ఇండ్లు ఉండే ఇండ్లు లెక్క కదా మనకి. 500 కట్టేమి ఎక్కువ లేదు కదా.
ఉండరు, మన ఉండరు.
పిల్లలు స్కూల్ పోయే పిల్లలు అందరు వస్తుందా?
మండరాలు
ఎంతమంది ఉన్నారు మీ కొడుకు? మండరాలు ఎంతమంది? ముగ్గురు పడినాయి.
అందరు పడింది. ఆ గ్యాస్ డబ్బులు కూడా పడినాయి కదా. పడతాయి, అన్ని పడతాయి. సరే రామ్మా, పట్టుకో.
మమ్మల్ని వెళ్తాడు.
పెన్షన్ వస్తుంది. ఎవరేమో దాంట్లో మొత్తం 4,000 వస్తుంది. ముగ్గురు పిల్లలు పడింది, గ్యాస్ పడింది. ఇప్పుడు రైతు భూమి ఉంది కదా నీకు,
కౌలు చేస్తున్నారన్న, దాన్ని కూడా అప్లై చేయించామన్న.
అది కూడా పడుతుంది. ఇల్లు ఇల్లు బ్రహ్మాండం కట్టుకుందాం. అదే మనం ఇచ్చిన వాళ్ళు అన్ని యాడైనా మనం ఇచ్చిన వాళ్ళు.
చిన్న పిల్లలు.
ఏమో మొన్న 13,000 ఉన్నాయి. చిన్న పిల్లలు పంపించలేదు కదా. ఇయ్యలేదా?
బడికి
ఈ సంవత్సరం ఎక్కినారు, ఈ ఏడు కాదు, ఈ 7 సంవత్సరాలు ఎక్కినారు.
ఎక్కలేదా? ఇంకేమేమి వస్తున్నాయమ్మా? సిలిండర్లు వస్తున్నాయా?
గ్యాస్ వస్తుంది మీకు?
వస్తున్నారా?
గ్యాస్ డబ్బులు ఇంకా పడలేదు.
పడితే పడతాయి.
బయట కూడా చూసావా?
కాదు, బ్యాంక్ అకౌంట్ కి దానికి అనుసంధానం చేసుకున్నారు కదా,
మన చేస్తున్నారా?
అయింది కదా, లింక్ అయింది కదా. ఎప్పుడు తెచ్చుకున్నారు కొత్త గ్యాస్?
ఏమో చెప్తా వినండి. చెప్పు, నువ్వు చెప్పు, ఏం చెప్పు.
కళ్ళు కనపడవు నాయన, కళ్ళు కనపడవు, కాళ్ళ నొప్పులు, పింఛను కూడా రాదు.
కళ్ళు కనపడు. పింఛన్ పెద్ద ఆయనకు వస్తుందా?
ఎట్లా వస్తుంది సారు?
ఏమోవా, ఒకటే భీమ్ కార్డులో ఇద్దరు భార్య భర్త ఉంటే ఒకరికే పెన్షన్ ఇచ్చేది. ఇద్దరు ఉంటే ఒకరికే. పెద్ద ఆయనకు వస్తుంది కదా ఇప్పుడు పెన్షన్.
వస్తుంది 4000
ఎంత వస్తుంది? 4,000 వస్తుంది కదా. ఇంకా మీ ఇంట్లో ఎవరైనా మనవంగుడు మనములు ఎవరైనా స్కూల్కి పోయి ఉన్నారా?
పోతారు.
ఎన్నో క్లాసు?
ఒకడు 7, ఒకడు 6. దాంట్లో ఆ ఊర్లోనే ఉండడు చిన్నోడు.
వాళ్ళకి డబ్బులు పడినాయి? తల్లికి వందనం డబ్బులు ఎంత పడినాయి ఒకరికి?
13,000 13,000 పడినాయి.
13,000 13,000 పడినాయి కదా. ఇవన్నీ మీకు 4,000 పెన్షన్ కానీ 13,000 డబ్బులు కానీ ఎవరు ఇస్తున్నారు? ప్రభుత్వం. అదే ఎవరు? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు కదా ఇప్పుడు. ఏమా మీకు పెన్షన్ అంటే ఇంట్లో ఇద్దరికి వస్తుంది కాబట్టి ఒకరు రాదు, ఒకరికే వచ్చేది.
మరి ఎట్లా?
నీకు ఎంత వస్తుంది? నీకు మళ్ళీ కట్టి ముసలాం కట్టి.
ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు? నీది ఒకటే కదా. కంటి ఆపరేషన్ చేయించుకోండి హాస్పిటల్కి పోయి.
సారు నంద్యాల.